Today video spoken English నాన్న. మనకి మన హౌజెస్లో కానీ, గార్డెన్లో కానీ, మన స్కూల్స్లో కానీ, మన స్ట్రీట్లో మన స్ట్రీట్ మన స్ట్రీట్లో కానీ గార్డెన్లో different types of the trees ఉంటాయి కదా, చెట్లు. ఆ చె ఆ చెట్లను ఇంగ్లీష్లో ఏమంటారో మనం ఇప్పుడు తెలుసుకుందాం, ఓకేనా? Are you ready?
Ready.
మొక్క మొక్కని ఇంగ్లీష్లో ఏమంటారు?
Plant.
Very good నాన్న. చెట్టు,
Tree.
మామిడి చెట్టు,
Mango tree.
కొబ్బరి చెట్టు,
Coconut tree.
టేకు చెట్టు,
Teak tree.
జామ చెట్టు,
Guava tree.
బొప్పాయి చెట్టు,
Papaya tree.
మర్రి చెట్టు,
Banyan tree.
నిమ్మ చెట్టు. సెకండ్ నాయనా, వన్ సెకండ్. లెమ్ నిమ్మ చెట్టు,
Lemon tree.
వేప చెట్టు,
Margosa tree.
రావి చెట్టు, రావి చెట్టు,
Pepper tree.
చింత చెట్టు,
Tamarind tree.
తాడి చెట్టు,
Plum tree.
తాడి చెట్టు,
Plum tree.
అరటి అరటి చెట్టు, అరటి చెట్టు,
Plantain tree.
పనస చెట్టు, పనస చెట్టు,
Jack tree.
చెరకు,
Sugar tree.
నేరేడు చెట్టు. చెప్పండి. నేరేడు చెట్టు, రేగి చెట్టు,
Bee tree.
వెదురు చెట్టు, వెదురు చె వె వెదురు చెట్టు, ఖర్జూర చెట్టు. డేట్ ట్రీ నాన్న, ఓకేనా?
Date tree.
ఓకేనా? Next plant parts of the plant tree. Root, వేరుని ఇంగ్లీష్లో ఏమంటారు?
Root.
కొమ్మ,
Branch.
కొమ్మ, కొమ్మ. Sit down. Leaf. Leaf Hindi తెలుగులో ఏమంటారు? లీఫ్ లీఫ్ని తెలు లీఫ్ని తెలుగులో ఏమంటారు?
Hawk.
మరి తెలియాలరా, సింపుల్ వర్డ్.